Hi, hello, నమస్తే, welcome to hundred T V. నేను మీ యాంకర్ నవీన్. ఈరోజు మన స్టూడియోలో బహుముఖ ప్రజ్ఞాశాలి, స్పిరిచువల్ మెంటర్ అయినటువంటి సాయి కర్ణం గారు మనతో స్టూడియోలో కొన్ని విషయాలు పంచుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. సో అమ్మతో మాట్లాడి కొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో అమ్మ నమస్తే అమ్మ.
నమస్తే.
ప్రజెంట్ జరుగుతున్నటువంటి ఒక పెను సంచలనంగా మారినటువంటి ఈ విషయంలో, I mean ఏదైతే కొండా సురేఖ గారు చేసిన అనుచిత వ్యాఖ్యల వెనుక
ఉమ్, um, ఉమ్,
అసలు ఈ వివాదం మొదలైనప్పటి నుంచి కూడా, అంటే ఎక్కడంటే ఒక మీటింగ్లో ఒక ఆయన ఆవిడకి దండేయడం జరిగింది.
ఉమ్, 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 ఉమ్,
దానికి కౌంటర్గా బీఆర్ఎస్ నాయకులు కానీ లేకపోతే టీఆర్ఎస్, అప్పుడు టీఆర్ఎస్ కానీ దాన్ని ఒక రకంగా వ్యంగ్యంగా ట్రోల్ చేశారు.
ఉమ్, ఉమ్,
తర్వాత అయిపోయింది. కొండా సురేఖ గారు ఒక ప్రెస్ మీట్ పెట్టారు, తీవ్రంగా కూడా బాధపడ్డారు.
ఉమ్, ఉమ్,
మీరు అక్కలేరా, లేకపోతే చెల్లి లేరా, లేకపోతే ఇట్లా మహిళలు లేరా, ఇట్లా ఒక దండేస్తే మీరు నా విషయంలో నా విషయంలో మీరు ఎందుకు ఇలాగా ఇట్లా బ్యాడ్గా తీసుకుంటున్నారు, ట్రోల్ చేస్తున్నారు అని అన్నారు.
ఉమ్, ఉమ్. హర్ట్ అయ్యారా? ఉమ్. తప్పే కదా మరి, అందుకనే హర్ట్ అయ్యి అలా మాట్లాడారు.
అయితే ఒక తల్లి కానీ లేకపోతే అక్క కానీ చెల్లి కానీ లేరా అన్న ఆవిడ ఈ రోజున కేటీఆర్ని కేటీఆర్ గారిని విమర్శించే విషయంలో మళ్ళీ ఒక మహిళనే తీసుకొచ్చి వివాదంగా మార్చిన ఈ తరుణంలో ఎలా చూడాలి?
ఉమ్, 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 ఉమ్. నేను అదే అడుగుతున్నానండి డైరెక్ట్గా. తల్లి సురేఖమ్మ, మీరు ఒక స్త్రీగా మిమ్మల్ని రాజకీయ నాయకులు కొందరు అవమానించినప్పుడు, హర్ట్ చేసినప్పుడు మీరు ప్రెస్ మీట్ పెట్టి మీ యొక్క బాధని మీరు ప్రజలందరికీ కూడా ఒక ఆడపడుచుగా చక్కగా తెలియచేశారు. అందరి సానుభూతిని, ప్రేమను కూడా పొందారు. ఆ సందర్భంగా అవతల వ్యక్తినే అందరూ ద్వేషించారు, దూషించారు. ఎందుకంటే అవతల వాళ్ళు చేసింది తప్పు కాబట్టి. మరి ఈ రోజున మీరు చక్కగా ఒక మంత్రి స్థానంలో ఉండి అదే వ్యక్తిని విమర్శించవలసినటువంటి సందర్భం వచ్చినప్పుడు ఒక స్త్రీని, ముఖ్యంగా సమంతాని మధ్యలో తీసుకురావాల్సిన అగత్యము ఏమి వచ్చింది? అనేక మందికి ఆయన డ్రగ్స్ అలవాట్లు చేశారు, డ్రగ్స్ పార్టీలకు వెళ్ళారు, సినిమా వాళ్ళ ఏ కార్యక్రమాలు ఉన్నా, ఏ పార్టీలు ఉన్నా అటెండ్ అయ్యారు అని ఇలాగా వ్యాఖ్యానించారు.
చాలా తీవ్రమైనటువంటి విమర్శ అనుకోవచ్చు.
అది అందులో కొంత వాస్తవం కూడా ఉండి ఉండొచ్చు. కానీ అది ప్రత్యేకించి ఒక వ్యక్తి పేరుని బయటకు తీసుకురావడం, అది ఒక సెలబ్రిటీ పేరుని, అది వాళ్ళ జీవితం వాళ్ళు కామ్గా జీవిస్తున్న వాళ్ళని అలా వేలెత్తి వ్యాఖ్యానించి ఎత్తి చూపడం అనేది ఎంత సబబు? మీరే ఆలోచించండి. అది న్యాయమా, ధర్మమా? అది మీరు చేసింది కరెక్ట్ పని అని మీ అంతరాత్మకు అనిపిస్తుందా? కానీ కాదు, మా ఎవరికీ అనిపించట్లేదు. ఎవరిని కూడా, మిమ్మల్నైనా సరే, ఇంక్లూడింగ్ you, ఎవరినైనా సరే, ఏ మహిళనైనా సరే అవమానించడము, అవహేళన చేయడము, అకారణంగా నిందించడము, దూషించడము, ఇవన్నీ కూడా మనందరము కూడా ఖండించవలసినటువంటి అంశాలు. ఇది రాజకీయ నాయకురాలిగా ప్రజల మధ్యనే తిరుగుతూ ప్రజాసేవ చేస్తున్న మీకు బాగా తెలుసు. అటువంటి మీరే ఒక మహిళని, సమంతని అంత దారుణంగా అవమానించడము, అటువంటి వ్యాఖ్యలు చేయడము ఎంత అనుచితమైన అంశమో ఆలోచించండి. ఈ అపప్రదాన్ని తొలగించుకోవడానికి తక్షణం మీరు ఏం చెయ్యాలో అది చేస్తే చాలా మంచిది అని నా ఉద్దేశం.
కానీ ఎవరి జీవితంలో వాళ్ళు కూడా వాళ్ళ జీవితాన్ని నడుపుతున్నారు. I mean కేటీఆర్ గారు కానీ అంతే హుందాగా ఉంటారు, నాగార్జున గారి ఫ్యామిలీ కూడా అలాగే ఉంటారు.
అవును, అవునండి,
కానీ సమంత గారి విషయంలోకి వస్తే ఒక్క కోణంలో చూస్తే ఆవిడ ఆరోగ్యపరంగా కూడా సమస్యలు ఎదుర్కొంటున్న సిచ్యువేషన్ ఉంది. పర్సనల్గా కూడా ఏదైతే నాగార్జున గారితో విడిపోయిన తర్వాత ఆ బాధ కూడా అట్లనే ఉంది. ఆవిడ కోలుకుంటున్నారు, ఆరోగ్యంగా కానివ్వండి, పర్సనల్గా కానివ్వండి, కోలుకుంటున్నారు. మళ్ళీ ఈ విమర్శ అనేది ఎంతో బాధాకరమైనటువంటి విషయమే కదా.
అవునండి. ఒకటి, అసలు ఎవరు ఎటువంటి స్థితిగతుల్లో ఉన్నప్పటికీ కూడా ఒక స్త్రీ మరొక స్త్రీని అవమానించటం అనేది స ఎంత మాత్రము సబబు కాదు. రెండోది, ఈవిడేం పొలిటీషియన్ కాదుగా, సమంత గారు పొలిటీషియన్ కాదుగా. మరి సాటి పొలిటీషియన్ ఎవరినో మీరు ఏదో అనవలసిన సందర్భం వచ్చినప్పుడు వారిని అనాల్సింది. ఎందుకు సమంతాని బయటికి తీసుకొచ్చారు మీరు? ఆ అవసరం ఏమొచ్చింది? మీరు ప్రత్యక్ష సాక్ష్య, మీ కళ్ళ ముందు ఇవన్నీ జరిగాయా అని నేను ప్రశ్నిస్తున్నాను.
నార్మల్గా సినిమా వాళ్ళని సినిమా వాళ్ళు అన్నా ఓకే, కొంతవరకు కూడా
ఏమన్నా అంత చులకన భావమా సినిమా వాళ్ళంటే? ఆ సినిమా వాళ్ళు అందరూ కూడా ప్రజాసేవ రాజకీయ నాయకులు ఎలా చేస్తున్నారో కళాసేవ చేస్తూ వాళ్ళ జీవితాల్ని కళకే అంకితం చేసి జీవిస్తున్నటువంటి వాళ్ళు అన్న ఒక్క అంశాన్ని గుర్తుపెట్టుకోండి. వాళ్ళు రోజుకి ఇరవై గంటలు పని చేస్తారు. వాళ్ళకి మంచి పేరు, ప్రజ ప్రేక్షక లోకం నుంచి మంచి అప్లాసు వస్తే, వాళ్ళు తీసిన చిత్రాలు విజయవంతమైతే పొంగిపోతారు. వాళ్ళు పడిన శ్రమ మొత్తము కూడా మర్చిపోయి ఆనందిస్తారు. అటువంటి సున్నిత మనస్కులైనటువంటి సినిమా పరిశ్రమకు సంబంధించిన వాళ్ళు, ముఖ్యంగా మహిళా కథానాయకులు, కథానాయకురాళ్ళు, వాళ్ళని